ఏపీలో గత ప్రభుత్వ హయాంలో జరిగిన అవకతవకలు కానీ వాటన్నిటినీ కూడా అంటే ఆ అభివృద్ధి లేకపోవటం వీటన్నిటినీ కూడా పూర్తి స్థాయిలో ఎండగడుతూ ఒక తెలుగుదేశం పక్షపాతిగా ఒక abn ఛానల్ మొత్తం కూడా ఇంతకుముందు జగన్ విమర్శలను ఎదుర్కొంది. అయితే జగన్ ఓడిపోయిన తరువాత abn chandrababu పక్షపాతిగానే ఉన్నా సరే ఇప్పుడు abn వీకెండ్ పాయింట్లో రాధాకృష్ణ రాస్తున్న పాయింట్లు కానీ చెప్తున్నదంతా కూడా అందరికీ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ మొత్తం కూడా అంటే ఇప్పుడు జగన్ ప్రభుత్వం ఓడిపోవటానికి కారణం ప్రజా వ్యతిరేకత కూడగట్టుకోవటము, తర్వాత ఈ ఎమ్మెల్యేలంతా కూడా అవినీతి చేయటము అనేదైతే ఇక్కడ ప్రధానంగా చర్చ నడిచింది. దానివల్లనే ఆ అధిక మెజార్టీతో పూర్తి స్థాయిలో chandrababu నాయుడు గెలవటం జరిగింది, ఈ కూటమి ప్రభుత్వం రావటం జరిగింది. ఇప్పుడు అంటే దానిని దృష్టిలో పెట్టుకొని కూటమి తరఫున గెలిచిన అంటే నాయకులు కానీ ఎమ్మెల్యేలు కానీ వీళ్ళంతా కూడా పూర్తి స్థాయిలో ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాల్సిన అవసరం ఉంది అని వీకెండ్ పాయింట్లో abn రాధాకృష్ణ అయితే చెప్పడం అయితే అందరూ కూడా ఒక హర్షణీయమైన పరిణామంగా చెప్పొచ్చు. ఎందుకంటే ఏదైనా సరే తాము కోరుకున్న ప్రభుత్వం వచ్చింది అని పూర్తి స్థాయిలో మద్దతు ఇవ్వకుండా ఇక్కడ ఇప్పుడు అంటే 30 రోజులే ప్రభుత్వం వచ్చి, chandrababu నాయుడు ప్రభుత్వం వచ్చి 30 రోజులే అయినా సరే ఇక్కడ ఒక చురకలు వేస్తూ అంటే ఇప్పటిదాకా కూడా కొంతమంది ఎమ్మెల్యేలు చేస్తున్న అంటే తొందరపడి వాళ్ళ అహంభావంతో ప్రవర్తిస్తున్నారు, దాని మీద జాగ్రత్తగా ఉండాలి అంటూ chandrababu నాయుడికి పూర్తి స్థాయిలో సలహాలు సూచనలు ఇవ్వటం అనేది అయితే అక్కడ తొలి వీకెండ్ పాయింట్ ద్వారా ఇవ్వటం అయితే మంచి, అది ఒక శుభ పరిణామం అని చెప్పొచ్చు. ఎందుకంటే abn ఆంధ్రజ్యోతి అనగానే పూర్తి స్థాయిలో chandrababuని ఆకాశాన్ని ఎత్తేస్తారు, తర్వాత తెలుగుదేశం పాలన ఎట్లా ఉన్నా కూడా సమర్థిస్తారు అనే పూర్తి ఒక భావన ప్రజల్లో కానీ మిగతా వాళ్ళకి ఉండుండొచ్చు. అయితే ఇక్కడ ఒక 2 వారాలుగా కానీ ఇంతకు ముందు కానీ ఇప్పుడు abn పత్రిక ద్వారా కానీ ఛానల్ ద్వారా కానీ రాధాకృష్ణ చెప్పే మొత్తం అయితే సూచనలు అయితే అందరికీ కూడా వాళ్ళు ఖచ్చితంగా పాటించాల్సిన సూచనలుగా ఉన్నాయి. ఎందుకంటే ఎమ్మెల్యేలంతా కూడా మితిమీరి ప్రవర్తించొద్దు, అహంభావాన్ని విడనాడాలి అంటూ కొన్ని ఉదాహరణలు అక్కడక్కడ జరుగుతున్న ఉదాహరణలు కూడా ఆయన వీకెండ్ పాయింట్లో చెప్పడం జరిగింది. కాబట్టి ఇక నుంచి chandrababu నాయుడు ప్రభుత్వం మీద మేము కూడా కన్నేసి ఉంచుతాము పూర్తి స్థాయిలో అన్నట్టే అక్కడ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ abn రాధాకృష్ణ స్వరం మారిందా లేకపోతే మొత్తం అంటే ముందు తప్పులు జరగకుండా కట్టడి చేసే పరిస్థితి చేస్తున్నారా అనేది అయితే అందరూ ఆలోచిస్తున్నారు. ఏదేమైనా సరే ఇప్పుడు chandrababu Naidu కూడా ఈ అధికార మదం ఎమ్మెల్యేలకు ఉండకూడదు అనేది ఇప్పటికే హెచ్చరిక జారీ చేశారు. దాని కొంతమందికి హెచ్చరికలు కూడా చేయడం జరిగింది. అయినా కూడా కొంతమందిలో ప్రవర్తన సరిగా లేదు అనేది అయితే ఏ వీకెండ్ పాయింట్ ద్వారా కూడా abn weekend point ద్వారా పూర్తి స్థాయిలో chandrababu దృష్టికి తేటం జరిగింది. అయితే ఇదంతా కూడా ఒక చర్చకి దారితీసింది. ఇప్పటికీ ఇలానే ఉండాలి, పత్రిక అంటే ఇలానే ఉండాలి అనేది అయితే ఒక రకంగా సూచించినట్లే అయింది. దాని పరిణామాలని chandrababu Naidu ఏ విధంగా తీసుకుంటారు అనేది అయితే వేచి చూడాలి.